హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Yashmi fans అందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అండి. సో యష్మి అయితే స్టార్ మాలో జరగబోయే వినాయక చవితి ఈవెంట్లోకి అయితే వచ్చేస్తుంది. సో తనతో పాటు కుకు విత్ జాతిరత్నాలు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న చాలామంది కంటెస్టెంట్స్ అయితే ఆ యొక్క ప్రోగ్రాంలో రావడం, అలాగే జాతిరత్నాలుగా ఉన్న లేడీస్ కూడా రావడం జరుగుతుంది. సో వీళ్ళందరితో ఈసారి వినాయక చవితి స్పెషల్ ప్రోగ్రామ్ అయితే చాలా స్పెషల్గా, చాలా ఘనంగా జరగబోతుంది స్టార్ మాలో. సో వీళ్ళందరూ చక్కటి లంగా ఓణీలు వేసుకొని మంచి గెటప్స్తో అయితే వీళ్ళైతే వచ్చేసారు. ఇక వీళ్ళందరినీ చూడగానే చూడముచ్చటగా అనిపిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇక దాంట్లో యష్మి అయితే హాఫ్ శారీలో చాలా అంటే చాలా అందంగా ఉంది. సో ఆ పిక్స్ చూసిన వాళ్ళంతా కూడా సూపర్ యష్మి అంటున్నారు. సో ఇక ఈ ప్రోగ్రాంలో అయినా తను కనిపించడం అలాగే రావడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా తక్కువ ప్రోగ్రామ్స్కి మాత్రమే స్టార్ మా వాళ్ళు యష్మిని పిలుస్తారు కాబట్టి, సో అంటే పిలుస్తారో లేకపోతే తనే రాదో what ever మనకు తెలియదు కాబట్టి, బట్ ఈ ఈవెంట్లో తను కనిపించడం చాలా హ్యాపీగా ఉందంటున్నారు తన ఫ్యాన్స్ అంతా కూడా. ఇక యష్మితో పాటు సుహాసిని గారు, నెక్స్ట్ తనూజ గారు, అలాగే విద్యా గారు, అంటే ఇక ఆల్మోస్ట్ కుకు విత్ జాతిరత్నాల్లో ఉన్న ఆల్మోస్ట్ లేడీస్ అంతా వచ్చేసినట్టే అనుకోండి. ఇక అబ్బాయిలు ఎవరెవరు వస్తున్నారో ఇంకా క్లియర్ డీటెయిల్స్ అయితే మనకు తెలియదు. సో ఇక ఫుల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కంపల్సరీ మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో బట్ ఈ యొక్క ఈవెంట్లో యష్మి రావడం, అలాగే తను హాఫ్ శారీలో, అది red and cream colour half శారీలో నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉంది. సో తను రెడీ అవడం, ఇలా కనిపించడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది తన ఫ్యాన్స్ అందరికీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్.